Hello everyone, welcome back to my channel. నేను మీ గోదావరి క్వీన్. తమ్నేల్ చూస్తేనే అర్థమైపోతుంది కదా హోమ్ మేడ్గా colours ఎలా తయారు చేయాలో నేనైతే చూపిస్తాను. నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. ముందుగా అయితే నేను colours కోసం రేషన్ బియ్యాన్ని అయితే తీసుకున్నాను. home made colours చేయడం మీలో ఎంతమందికి ఇష్టం? ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. colours అయితే చాలా బాగా వచ్చాయి. నేనైతే క్వాంటిటీ బట్టి బియ్యాన్ని అయితే తీసుకున్నాను. మనకి ఎంత క్వాంటిటీ సరిపోతుంది అనుకుంటే అంత క్వాంటిటీ మీరు బియ్యాన్ని అయితే తీసుకోండి. ఎల్లో కలర్ కోసం నేనైతే టర్మరిక్ పౌడర్ అయితే యూజ్ చేశాను. బియ్యంలో టర్మరిక్ పౌడర్ వేసుకుని వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని ఈ విధంగా మిక్స్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి ఇంకొంచెం కలర్ కావాలంటే ఇంకొంచెం వేసుకుని మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అయితే నేను రెడ్ కలర్ కోసం టర్మరిక్ పౌడర్లో డిటర్జెంట్ పౌడర్ని అయితే వేసి మిక్స్ చేశాను. ఇదైతే రెడ్ కలర్లోకి వస్తుంది. చూడడానికి అయితే చాలా న్యాచురల్గా ఉంటుంది. ఈ రెడ్ ఏంటి అంటే కుంకుమ ఉంటుంది కదా, ఆ టైప్ రెడ్ కలర్ ఇది. ఈ కలర్ బయట అయితే దొరకదు, చాలా రేర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, కలర్ బాగుంటుంది ఎండిన తర్వాత అయితే. ఇలా ఈ విధంగా అయితే చేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ నేను థర్డ్ కలర్ కోసం అయితే ఉజాలాని అయితే యూస్ చేశాను. ఈ కలర్ అయితే చాలా వైబ్రెంట్గా ఉంటుంది. ఇది కొద్దిగా టూ త్రీ డ్రాప్స్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఇవి త్రీ కూడా పక్కన పెట్టేసుకున్నాను నేనైతే ఒక ఫైవ్ మినిట్స్ అలా కొంచెం డ్రై అవుతాయి అని చెప్పేసి. ఇలా పక్కన పెట్టుకున్నవన్నీ కూడా మనం ఇప్పుడు సన్లైట్కి డ్రై చేసుకోవాలి. నేనైతే త్రీ colours ట్రై చేశాను. నచ్చినట్టయితే ఇంకా colours కావాలి అనుకుంటే నాకైతే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా అయితే వీడియో చేసి పెడతాను. ఇవైతే నేను బాగా ఎండలో డ్రై చేశాను.
చేత్తో చేత్తో.
విడివిడిగా డ్రై చేసుకోవాలి. అన్నీ కలిపి ఒక దాంట్లో వేసుకుంటే మళ్ళీ కలిసిపోతాయి కదా. నేనైతే ఇలా విడివిడిగా ఒక్కొక్కటి ఒక్కొక్క పేపర్లో వేసుకుని త్రీ colours అయితే ఎండలో ఒక థర్టీ మినిట్స్ పాటు అయితే బాగా డ్రై చేసాము. అంటే మరీ డ్రై అవ్వకుండా తడి పొడిగా ఉంటే అయితే సరిపోతుంది. ఇలా థర్టీ మినిట్స్ పాటు డ్రై చేసుకోవాలి. త్రీ colours కూడా చూస్తున్నారు కదా, నేనైతే ఈ విధంగా అయితే డ్రై చేశాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. గ్రీన్ కలర్ కావాలి అనుకుంటే మనం ఆకుకూరలతో కూడా చేసుకోవచ్చు, ఇంకా చాలా colours చేసుకోవచ్చు. నేను వీడియో కోసం ఈ త్రీ colours ట్రై చేసి చూశాను. నేనైతే ఇంకా colours కావాలంటే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎండలో డ్రై చేసిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది. దీన్ని అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ అయితే నేను లైట్ కలర్ అయితే మిక్సీ చేస్తున్నాను. ఫస్ట్ ఎప్పుడు కూడా లైట్ colours మిక్సీ చేసుకోవాలి, లేదంటే colours కలిసిపోతాయి. నేనైతే ఫస్ట్ ఎల్లో కలర్ని అయితే మిక్సీ చేశాను. మిక్సీ చేసిన తర్వాత అయితే ఈ విధంగా అయితే వస్తుంది. కొంచెం లైట్ షేడ్ అయితే వస్తుంది, కంగారు పడకండి. ఇది ఎండిన తర్వాత ఇంకొంచెం డార్క్ అవుతుంది. ఇలా మిక్సీ అయితే చేసుకున్న తర్వాత కలర్ అయితే ఇలా ఉంటుంది. సేమ్ బయట కొన్న colours అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ అయితే నేను ఈ కలర్ అయితే ట్రై చేశాను. దీన్ని కూడా మిక్సీ చేసుకుని సేమ్ ఫస్ట్ ఎలా అయితే మిక్సీ చేసుకున్నాం అలా చేసుకోవాలి. ఇదైతే లావెండర్ కలర్లోకి అయితే మారింది. హోలీకి అయితే ఇవి పర్ఫెక్ట్గా ఉంటాయి. ఎందుకు అంటే మనకి స్కిన్కి అలర్జీస్ అలాంటివి ఏమీ రాకుండా ఉంటాయి. నేనైతే త్రీ colours ట్రై చేశాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి గైస్.